హే జ్యూస్ అనుకుంటున్నారా అండి? ఇది జ్యూస్ కాదండి. ఇక్కడ వెదర్ ఎప్పుడు ఎలా మారుతుందో తెలియట్లేదు. రోజు ఈవినింగ్ అయ్యేసరికి చల్ల చల్లగా వర్షం కూడా పడుతుందండి అప్పుడప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. నేను ఇక్కడ mirchibajji చేస్తున్నానండి. ఇందాక మీరు చూసిన పిండి కూడా mirchibajji అండి. నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. అలాగే 2 స్పూన్లు బియ్యం పిండి తీసుకున్నానండి. దీన్ని ఇలాగ జల్లించుకుంటున్నాను. అలాగే ఇంకా దీంట్లోకి సరిపడినంత సాల్ట్ కూడా వేసాను. కొంచెం సోడా యాడ్ చేశానండి, ఒక చిటికెడు కొంచెం కారం వేసాను. ఇంక ఇదంతా బాగా మిక్స్ చేస్తున్నానండి. దీనికి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెల్లిమెల్లిగా ఇలా కలిపేసుకోవడమే అండి. మన మిర్చి బజ్జీకి ఇంకా కొంచెం ఎలా కలుపుకుంటామో అలాగ కలిపేసుకోవడమే అండి. యాక్చువల్గా ఇవి mirchibajji కాదండి, ఇంట్లో మిర్చీలు ఉన్న వాటిలో కొంచెం లావుగా పెద్దగా ఉన్నవి తీసానండి. ఇలా ఇంకా వీటి లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీస్తున్నాను. ఇంకా వెదర్ అయితే చల్ల చల్లగా గాలి వర్షం అయితే లైట్గా పడిందండి. ఇంకా ఇలా వర్షం పడుతూ ఉంటే చల్లగా ఉంటే వేడివేడిగా పకోడీలు బజ్జీలు తినాలనిపిస్తుంది కదా, ఇంకా అందుకే mirchibajji చేశానండి. ఇంకా లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి ఈ కొంచెం చింతపండు గుజ్జులో లైట్గా సాల్ట్ కూడా వేసానండి. ఇప్పుడు ఈ చింతపండు ఈ గుజ్జు అంతా ఇక్కడ ఈ గింజలు తీసాం కదండి ఈ mirchibajji కోసమని, ఈ మిర్చిని ఈ సీడ్స్ తీసిన మిర్చికి లోపల ఇలా అంతా అప్లై చేస్తున్నానండి, ఇలా అన్ని మిర్చీలకి. ఇంకా ఇప్పుడు ఇందాక ఈ శనగపిండి మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదండి, దీనికి అంతా ఇలా ఒక గ్లాస్లోకి వేస్తున్నానండి. ఇంకా తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి పెట్టానండి రెడీగా. ఇంక ఇలాగ ఈ మిర్చిని ఈ పిండిలో డిప్ చేసుకొని వేసుకోవడమే అండి. ఇలా గ్లాస్లో వేసుకోవడం వల్ల చాలా ఈజీగా అవుతుందండి. ఈ మిర్చి బజ్జీకి కూడా ఈ మిర్చికి కూడా ఈ పిండి అంతా చక్కగా పడుతుంది. ఇంక ఇలాగ వేసుకొని ఫ్రై చేసుకోవడమే అండి. ఇలా గ్లాస్లో వేసుకోవడం వల్ల మనకి చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుందండి mirchibajji. ఇంకా నేనైతే ఇలాగ అన్నీ ఒక్కొక్కటిగా ఈ గ్లాస్లోనే మిర్చి వేసి ముంచి ఇలాగే ప్యాన్లో వేస్తున్నానండి.
మనకు కూడా చాలా ఈజీగా ఉంటుందండి ఇలా గ్లాస్లో వేసుకోవడం వల్ల. ఇంకా అన్నీ నేను ఇలాగే ఫ్రై చేసుకున్నానండి. ఇంకా మిర్చి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నేనైతే వీటి అన్నింటినీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నానండి. చల్ల చల్లని వెదర్లో వేడి వేడి మిర్చి బజ్జీలు రెడీ అయిపోయాయండి. నేను ఇంకా దీని కాంబినేషన్గా ఆనియన్, లెమన్, చాట్ మసాలా పెట్టేశానండి. ఇంకా మిర్చిని మధ్యలోకి ఇలాగా చాక్తో లైట్గా కట్ చేసి ఆనియన్, చాట్ మసాలా, లెమన్ స్క్వీజ్ చేశానండి. ఇంకా ఈ చల్ల చల్లని వెదర్కి ఈ వేడి వేడి మిర్చి బజ్జీ తింటూ ఉంటే ఎన్ని తిన్నామో కూడా తెలియట్లేదండి. అంత టేస్టీగా కూడా వచ్చాయండి బజ్జీలు అయితే, చాలా బాగున్నాయండి. ఇంకా ఈ వెదర్కి ఈ బజ్జీలకి మాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా నేనైతే అందరికీ ఇచ్చేసానండి తీసుకెళ్ళి. ఇంకా మేమందరం అయితే కూర్చొని హ్యాపీగా తినేసామండి. ఈ చల్ల చల్లని వెదర్కి వేడి వేడి మిర్చి బజ్జీలు అయితే ఈవినింగ్ స్నాక్స్ అయితే అయిపోయాయండి. ఇలా వర్షం పడుతుంటే మీరు కూడా బజ్జీలు పకోడీలు తింటారా అండి? ఓకే అండి, మరి బాయ్.